ఎక్కడ చూసినా కూడా alekhya chitti pickles, alekhya chitti pickles ఇదే నడుస్తుంది. ఏ సోషల్ మీడియాలో చూసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్లో చూసినా కూడా ఎక్కడైనా alekhya chitti pickles గురించే వస్తుందన్నమాట. అయితే ఇంతకీ ఏంటి, ఏం జరిగింది అన్న విషయం అయితే ఈ పాటికి అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఎందుకు అంటే చాలా ఛానల్స్లోను అసలు ఏంటి విషయం అనేది అయితే అందరికీ చెప్పేసే ఉన్నారు. సో దాని గురించి అయితే నీకు మాట్లాడాలి అనుకోవట్లేదు. కాకపోతే ఒక సింపుల్గా అసలు ఓవరాల్గా ఏంటి అనేది అయితే ఒక ఒక టూ మినిట్స్ అయితే చెప్పేస్తాను అనమాట. సో అలేఖ్య అలాగే సుమి టాక్స్ అని ఐడియా ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ అమ్మాయి, అలాగే రమ్య కంచర్ల, వీళ్ళు ముగ్గురు అయితే సిస్టర్స్. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎవరికి వాళ్ళకి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దాంతోపాటు ఈ అలేఖ్య అనే అమ్మాయి అయితే ఈ పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు బిజినెస్ కూడా చేస్తుందన్నమాట. సో ముగ్గురే వాళ్ళ పచ్చళ్ళు, ఊరగాయలు అంతా ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. ఇదైతే బేసిక్గా నాన్ వెజ్ పికిల్స్ అనమాట. చికెన్, మటన్, ప్రాన్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అంతా బాగానే ఉంది. ఒక్కొక్కరికి దాదాపు రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. ఈ చిట్టి అంటే alekhya chitti pickles అమ్మాయికి అయితే మూడు లక్షల దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అంతా బాగానే ఉంది, వ్యాపారం కూడా బాగానే జరుగుతుంది. నేనైతే వీళ్ళ పికిల్స్ ట్రై చేయలేదు, కానీ ఇది వరకు యూట్యూబ్లో చాలా మంది తీసుకుని రివ్యూస్ గట్రా పెట్టడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ, ప్యాకేజింగ్కి సపరేట్గా వేస్తారు, జిఎస్టీకి సపరేట్గా వేస్తారు అని చెప్పి అయితే చెప్పారు. ఇదంతా కూడా ఇది వరకు జరిగింది. కానీ ఇప్పుడు వైరల్ అవుతుంది ఏంటంటే, సో ఎవరో ఒక అతను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి హాయ్ అని మెసేజ్ చేశాడు. సో పికెల్స్ ధర ఎంత అడగడంతో ఆమె వాళ్ళ దగ్గర ఉన్న ప్రైస్ లిస్ట్ మొత్తం పెట్టడం జరిగింది. సో ఇది చూసిన ఆ కస్టమర్ అయితే ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి ఒక నమస్కారం లాంటి సింబల్ అయితే పెట్టాడనమాట. సో దీనికి ఈవిడ రెస్పాండ్ అయిన విధానం అయితే ఎంత దారుణంగా ఉందంటే అందరూ వినే ఉంటారు. సో ఆ ఆడియో లీక్, ఆ ఆడియోస్ కూడా మొత్తం అయితే సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. సో అసలు ఇలా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఇప్పుడు యాజ్ ఏ కస్టమర్గా వాళ్ళకి కస్టమర్ రైట్స్ ఉంటాయి. మనం ఎంత ప్రైజెస్ చెప్పినా, బిజినెస్ చేసే వాళ్ళు ఎంత ప్రైజెస్ చెప్పినా ఈ కొనే వాళ్ళు ఎంతైనా బార్గెన్ చేయొచ్చు. నచ్చితే కొంటారు, నచ్చకపోతే వదిలేస్తారు, అంతే కదా. ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్తే ఎన్ని బట్టలు తీసి కింద వేస్తుంటాము, లాస్ట్కి ప్రైస్ ఒప్పందం కుదరకపోతే వద్దు అని చెప్పేసి వచ్చేస్తుంటాం. సో ఈ రైట్ కన్ ఈ కస్టమర్కి అయితే ఖచ్చితంగా ఉంది అన్నమాట. సో దీన్ని ఎవ్వరూ వ్యతిరేకించడానికి లేదు. అలాంటిది ఒక వ్యక్తి ప్రైజెస్ అడిగి కాస్ట్లీగా ఉన్నాయని చెప్పడంలో తప్పేం లేదు. సో మహా అయితే సరే మా ప్రైజెస్ ఇంతేనండి, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అని చెప్పేసి వదిలేయచ్చు. కానీ ఈవిడ ఎంత అగ్రెసివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ అమ్మని నాన్ని నానా బూతులు అయితే తిట్టేసింది. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. సో ఇదంతా అయిపోయింది. దీని మీదే చాలా చర్చ జరుగుతుంది, జరిగి కూడా మూడు నాలుగు రోజులు అవుతుంది. కానీ ఈ అమ్మాయి అయితే సోషల్ మీడియాకి రావడం కానీ అట్లీస్ట్ ఒక సారీ కన్వే చేయడం కూడా ఏమి చేయలేదు. సో ఇప్పటి వరకు అయితే ఏం రెస్పాన్స్ అయితే లేదు. కానీ తాజాగా వీళ్ళ అక్క ఎవరైతే సుమి టాక్స్ ఓనర్ ఉందో ఈవిడైతే నిన్ననే ఒక వీడియో అయితే పెట్టారు. సో ఆ అమ్మాయి మా చెల్లె, నేను కాదని చెప్పట్లేదు, తనేదో చేసింది, ఆ వాయిస్ రికార్డ్ కూడా తనదే కాదు అని నేను చెప్పను. సో తను చేసింది తను చేసింది కదా, సో తన తప్పు, మరి ఎందుకు నన్ను మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు, అది తప్పు కదా అని చెప్పైతే చెప్పుకొచ్చింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఆ పచ్చల బిజినెస్ అనేది ఆ అలేఖ్య ఒకటిదే కాదు కదా, ప్రమోషన్స్ అప్పుడు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళే కలిసి చేశారు. సో అంతేకాదు వీళ్ళు చెప్తారు ప్రతిదీ కూడా మేము ముగ్గురం కలిసి చేస్తాము అనే చెప్పుకొస్తారు. అంతెందుకు నిన్నగాక మొన్న జరిగిన ఉగాది రోజు కూడా ముగ్గురు కలిసి ఉగాది పచ్చడి చేశారు. ఇంకా నయం ఆ పచ్చడిని కూడా తీసుకొచ్చి వెబ్సైట్లో పెట్టి అమ్మి పడేయలేదు. సో అంతవరకు సంతోషించాలన్నమాట. కాకపోతే సో దానికి నాకు సంబంధం లేదు, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు, నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, నాకు పెళ్ళయింది, నేను సపరేట్గా ఉంటున్నాను, అక్కడ ఏమవుతుందో నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి ఒక మెసేజ్ చేసి అయితే అప్లోడ్ చేసింది. ఇదంతా ఎవరు నమ్ముతారంటే ఇలా ముగ్గురు భజన బృందం ఉంటది కదా, వాళ్ళైతే ఖచ్చితంగా నమ్ముతారు. ఓ అంతే కదా, ఈ అమ్మాయికి ఏం తెలుసు, ఆవిడ అక్కడ ఏదో ఎలగబెట్టింది ఇంకేం తెలుసు అనుకుంటారు. కానీ ఇక్కడ జనాలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అలేఖ్య ఉందే ఆవిడది ఫస్ట్ టైం కాదు ఇలా కస్టమర్స్ని తిట్టడం, ఇది వరకు కూడా ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చి పడేసింది. తాజాగా ఇంకా కొన్ని ఆడియో అయితే బయట పెడుతున్నారు. అంటే ఇంతవరకు ఎందుకు వీళ్ళంతా బయటికి రాలేదు, ఇప్పుడే ఎందుకు బయటకు వస్తున్నారు అని కూడా చాలా మందికి డౌట్స్ రావచ్చు. సో ఏం చేస్తారు, ఆడవాళ్ళు చెప్పుకోలేరు కదా. ఇప్పుడు ఇంతమంది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండి వాళ్ళనైతే ఒక సెలబ్రిటీస్ని చేసి పడేశారు. అంతేకాదు వాళ్ళ బిజినెస్ ఈరోజు ఆ స్థాయిలో ఉందంటే దానికి కారణం ఎవరు, మన జనాలే కదా. సో వాళ్ళని తీసుకెళ్ళి ఆ స్థాయిలో పెట్టిన వాళ్ళనే ఎడా పెడా ఆడ మగ అని తేడా లేకుండా తిట్టిపడేస్తుంటే ఎవరికి మాత్రం ఏం చెప్పుకుంటారు, ఇదంతా మనం చేసుకుందే కదా అని చెప్పేసి బయట పెట్టుకోరు, ఎందుకంటే వీళ్ళ పరువే పోద్దనమాట. సో అలాగా కొంతమంది అలాగే ఉండిపోయారు. కానీ ఎప్పుడైతే ఈ ఇష్యూ బయటకు వచ్చిందో, అంటే తాజాగా ఒక మగతన్ని ఈవిడ బూతులు తిడుతూ ఒక ఆడియో మెసేజ్ అయితే పెట్టింది కదా. సో ఇది జరిగాక నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇదేం కొత్త కాదు, మాకు కూడా ఇదే ఎక్స్పీరియన్స్ అయ్యింది, కాకపోతే మేము ఎవరికి చెప్పుకోలేదు, ఈ ఆడియోస్ అన్ని అయితే మేము సేవ్ చేసి పెట్టుకునే ఉన్నాము అని చెప్పి ఎవరైతే big big YouTuber YouTube influencers ఉంటారు కదా, ఒక పది లక్షలు పన్నెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తున్నారు. సో మా పేరు మా వివరాలు బయట పెట్టకండి, కాకపోతే మాకు ఇలానే మేము ఇలాగే ఎక్స్పీరియన్స్ అయ్యాము అని చెప్పి వాళ్ళకి పంపిస్తున్నారు. సో వీళ్ళైతే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ ఏం చెప్పకుండా ఇది ఫస్ట్ కాదు, ఇలాగే ఈమె ఇది వరకు చాలానే చేసింది అనే విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. సుమి టాక్స్ లో ఆవిడ ఏం చెప్పింది, నాకెలా తెలుస్తుంది, ఈ మా చెల్లి అక్కడ ఏం చేసిందో అని చెప్పింది. ఇది ఫస్ట్ టైం అయితే నాకు తెలియకపోవచ్చు, కానీ ఇది వరకు అన్ని చేసింది అంటే ఈ ముగ్గురు అక్కా చెల్లెలు మాట్లాడుకోకుండానే ఉంటారా? ఈ సుమి టాక్స్ ఆవిడే పెట్టిద్ది, నేను రాజమండ్రి వచ్చేస్తున్నాను అని చెప్పేసి మా చెల్లి నేను వెళ్ళక ముందే నా కోసం కేకులు రెడీ చేసి పెట్టేసింది, ఐస్ క్రీమ్ రెడీ చేసి పెట్టేసింది అని. ఇన్ని సమకూర్చిన ఆవిడ అక్క నేను ఈరోజు ఈమె ఆడి పడేసానే అని చెప్పేసి చెప్పకుండా ఉంటుందా? మేము మీరు నమ్ముతారేమో కానీ నేనైతే నమ్మను. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు అన్ని కలిసే చేస్తారు, అన్ని షేర్ చేసుకుంటారు. రాత్రికి రాత్రిలో హైదరాబాద్ నుంచి రాజమండ్రికి, రాజమండ్రి నుంచి హైదరాబాద్కి కూడా తిరుగుతూ ఉంటారు. ఈ విషయం అంతా కూడా మనకు ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో అయితే ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఈ సుమి టాక్స్ ఆవిడ తను అలా ఎందుకు మాట్లాడిందో నేను వెంటనే ఫోన్ చేసి అడిగాను. అడిగితే నన్నేం మాట్లాడొద్దు, నాతో ఒక రెండు రోజుల వరకు నన్ను ఎవరు కాంటాక్ట్ చేయొద్దు, నేను చాలా డిప్రెషన్లో ఉన్నానని చెప్పిందంట. ఎవరు? ఆ చిట్టి, మన చిట్టి రోబో ఉంది కదా పచ్చళ్ళ అమ్మ ఆవిడ చెప్పిందంట. అందుకని నాకేం అసలు తెలియట్లేదు అని చెప్పి ఇది కూడా చెప్పుకొచ్చింది. అరే ఇంత జరిగినప్పుడు నువ్వు ఊరు ఊరికే వీకెండ్స్కి సడన్ సర్ప్రైజ్లు అని చెప్పి ఇక్కడ బస్ ఎక్కడ దిగేస్తావు కదా, ఏం ఇప్పుడు వెళ్ళొచ్చు కదా, మా చెల్లి ఇలా ఎందుకు చేసింది, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చేసింది ఇప్పుడు అని చెప్పి అక్క బయలుదేరి వెళ్ళొచ్చు కదా అక్కడికి, వెళ్ళలా ఫోన్ చేసి అడిగిందంట. ఆ చిట్టే ఏం చేసావే చిట్టే అని. ఆ చెప్తారు మరి అని చేసిందంతా ఎవరన్నా ఎందుకు చెప్పుకుంటారు. ఇదంతా పక్కన పెడితే లాస్ట్లో ఒక సెంటిమెంట్ అయితే కొట్టేసింది మన సుమి. ఏం చెప్పింది తెలుసా, మేము ముగ్గురు అక్క చెల్లెలమే, మేము కాదనట్లేదు, కానీ ఈ రోజుల్లో ఎవరి మాట ఎవరు వింటున్నారు చెప్పండి, అలాగే మా చెల్లి కూడా నా మాట ఎందుకు వింటది అని చెప్పి లాస్ట్లో ఇచ్చి ఇది చెప్పేసి అయితే ముగిచ్చేసింది అనమాట. సో ఇలా నడుస్తుంది మొత్తం. ఇంకా ఇంకా కొత్త కొత్త ఆడియో మెసేజ్లు అన్నీ బయటకు వస్తున్నాయి, ఇంకా కూడా బయటకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అలేఖ్య మాట్లాడిన ఆడియో క్లిప్స్ అన్ని వింటుంటే వా అమ్మ ఈమెకి ఎంత ధైర్యం అనిపిస్తుంది. బేసిక్గా ఏంటంటే ఎవరైనా బిజినెస్ చేస్తుంటే ఫస్ట్ కస్టమర్స్ని ఎంత గౌరవించాలి, వాళ్ళు ఎంతో లిమిట్స్ క్రాస్ చేసి మరీ ఎక్కువ చేస్తున్నారు అన్నప్పుడు మనం కూడా ఎడాపెడా ఇచ్చేయచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు ఎంతో కొంత లైన్ క్రాస్ చేస్తున్నా మనం యాజ్ ఎ బిజినెస్ పర్సన్స్గా కొంచెం తగ్గే ఉండాలి. కానీ ఇక్కడ వాళ్ళు అడిగిన చిన్న చిన్న ప్రశ్నలకే ఇవి ఏ రేంజ్లో సమాధానం చెప్తుందంటే, ఈ రిలీజ్ అయిన ఆడియో క్లిప్ చూసారు కదా, బూతులే ఉన్నాయి, అన్నీ మనం చెప్పుకోకూడదు అనమాట. పోతే ఒక ఆడ మనిషికి కూడా గతంలో ఈవిడ ఇలాగే సమాధానం చెప్పిందంట. మీ ఊరగాయలన్నీ కాస్ట్లీగా ఉన్నాయని చెప్తే అసలు ఏంటే నువ్వు ఈ డబ్బులు పెట్టి పచ్చళ్ళు కొనలేని దానివి ఇంకెందుకు, నువ్వు అసలు ఈ పచ్చళ్ళ వాళ్ళకి కాదు కానీ పోయి ఒక నాలుగిళ్లలో పాచి పని చేసుకో, ముందర పాచి పని చేసుకుని డబ్బులు సంపాదించు అనిందంట. పోనీ ఆవిడకి పాచి పని అన్నా దొరుకుద్ది, ఈ రోజు ఈ చిట్టికి ఏ పని దొరికిద్ది, ఏ పని దొరకదు. అట్లా అయిపోయింది పరిస్థితి. అలా నడుస్తూ ఉంది. ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్ళే పడతారు. ఇదంతా పక్కన పెడితే ఇంకా ఎన్నెన్ని కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయంటే, మన చిట్టి మన చిట్టి అక్కాయిలు ఉన్నాయే త్రిమూర్తులు, వాళ్ళు బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేశారంట.
కాకపోతే వాటన్నిటిని డిలీట్ చేసేశారు. అటు ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, త్వరలోనే సోషల్ మీడియాలో బయట పెడతామని చెప్పేసి కొంతమంది అయితే చెప్పుకొస్తున్నారు. సరే, ఏదైతే చేశారు, తప్పుడు పని చేశారు, ఎలాగోలా సంపాదించారు, మంచిగా బిజినెస్ పెట్టుకున్నావు, దాన్నన్నా సక్రమంగా నెట్టుకుంటూ రావాలి కదా. లేదే అదేమంటే మా నాన్న పాపం వీళ్ళ ముగ్గురికి రీసెంట్గానే వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది. ఫస్ట్లో అయితే వీళ్ళ ముగ్గురిని చూసి సరే ఎవరు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఎంచుకున్నా కానీ, అంటే రమ్య అనే అమ్మాయి అయితే కొంచెం మోడలింగ్ కెరీర్ అలా అనుకుంటాను అనమాట. సో తను చేసే వీడియోస్ కానీ అన్ని ఎక్స్పోజింగ్గా ఉన్నా సరే ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, దాని గురించి మనం ఎవరు కామెంట్ చేయకూడదు, ఆ రైట్ కూడా ఎవరికీ లేదు. సో ఈ సుమి టాక్స్ అనే అమ్మాయి అయితే బ్లాగర్ అనమాట. పలానా చోట పలానా తిన్నాను, అది బాగుంది ఇది బాగుందని ఇలా చెప్పుకుంటూ వస్తుండేది. ఇక alekhya chitti pickles ఈవిడ కూడా ఊరగాయలు నేను ఇలా చేస్తున్నాను, నేను ఈ రొయ్య ఈ రొయ్య మామకి రెండు నరాలు ఉంటాయి, అందరూ ఒక నరమే తీస్తారు, నేను పెద్ద డాక్టర్ని కాబట్టి రెండు నరాలు తీసి మంచి ప్రీమియం ఆయిల్ వేసేసి బాగా వేయించి ఇట్ట చేస్తాను అట్ట చేస్తాను అని చెప్పేసి ఏదో నీ వరకు నువ్వు పబ్లిసిటీ తెచ్చుకొని మంచిగానే జరుగుతున్నప్పుడు బిజినెస్ ఇలాంటి చెత్త పని అయితే చేయకూడదు. మినిమం కామన్ సెన్స్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, మరి ఈమెకి ఎందుకు లేకుండా పోయిందో నాకు అర్థం కావట్లేదు. సరే ఏదో తప్పు చేసేసింది, ముందుకొచ్చి సారీ అని అన్నా చెప్తున్నా అంటే అది కూడా చెప్పట్లేదు. నాలుగైదు రోజుల నుంచి అసలుకి ఎక్కడుందో కూడా తెలియదు అనమాట. ఇటు చిట్టి పికల్స్ వెబ్సైట్ని బ్లాక్ చేసింది, వాట్సాప్ బ్లాక్ చేసింది, ఇన్స్టా అకౌంట్ బ్లాక్ చేసింది, అన్ని బ్లాక్లోనే ఉన్నాయి. సో ఇది వ్యవహారం ఇలా నడుస్తూ ఉంది. సో ఇతను మెసేజ్ పెట్టిన దానికి, హాయ్ అని మెసేజ్ పెట్టిన దానికి, ఈ చిట్టి అలేఖ్య ఉంది కదా ఆడియో మెసేజ్ పంపించిన దానికి ఒక రెండు గంటల గ్యాప్ అయితే ఉంది. మేబీ కొన్ని కొన్ని డౌట్స్ అనమాట, ఇవి కూడా ఉన్నాయని చెప్పడం నా ఉద్దేశం కాదు, కాకపోతే ఒక డౌట్ అనమాట. ఏంటంటే అది, సో రెండు గంటల గ్యాప్ ఉంది కదా, ఈ రెండు గంటల గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు వీళ్ళంతా బిజినెస్ ఫీల్డ్ కదా, మనం మెసేజ్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వరు. సో ఎందుకంటే వాళ్ళ ప్యాకేజీలు వాళ్ళ పార్సల్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళకి టైం దొరికినప్పుడు వచ్చి మెసేజ్ చూస్తారు. సో ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. కాకపోతే నా డౌట్ ఏంటంటే ఏంటంటే బేసిక్గా వీళ్ళు పబ్లిక్ డొమైన్లో ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు అంత ఇదిగా రెస్పాండ్ అవ్వరు అంత త్వరగా. ఎందుకంటే కొంత లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, పైగా బిజినెస్ ఉంది, ఇదంతా ఎంతో కొంత దెబ్బతింటది అన్న మినిమం సెన్స్ ఉంటుంది. అందులోనూ చదువుకున్న అమ్మాయిలు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మరి అది ఇంత తెలియకుండా ఈ అమ్మాయి ప్రవర్తించిందంటే అది కూడా ఒప్పుకోలేమన్నమాట. లేదంటే ఈ వన్ అవర్ గ్యాప్లో ఈ పక్క వ్యక్తి కూడా ఏదైనా మిస్బిహేవ్ చేశాడా, ఇలాంటి వల్గర్ వర్డ్స్ యూజ్ చేశాడా, అదంతా చేసిన తర్వాత అవన్నీ డిలీట్ చేసేసి ఏమన్నా చేయొచ్చు ఈ రోజుల్లో, మనందరం చెప్పలేము. సో డిలీట్ చేసి ఆ అమ్మాయి వరకు ఉన్న ఆడియో క్లిప్ మాత్రమే బయట పెట్టాడా, అని ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఇదంతా పక్కన పెడితే ఎప్పుడు కూడా ఒక పాత న్యూస్ని కొత్త న్యూస్ రీప్లేస్ చేస్తూనే ఉంటారు. పోయిన మూడు నాలుగు రోజుల్లో అందరూ నోట సెలబ్రిటీస్ దగ్గర నుంచి కామన్ పీపుల్ వరకు మాట్లాడింది ఒక్కటే ఒకటి, హెచ్సియు ఇష్యూ గురించి. అదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ గురించి ప్రతి ఒక్కళ్ళు ఫారెస్ట్ని తీసేస్తున్నారు అది ఇది అంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ ఎప్పుడైతే ఈ alekhya chitti pickles వార్త వచ్చిందో అదే ఆటోమేటిక్గా డౌన్ అయిపోయింది. సో ఒక న్యూస్ని తొక్కేయాలంటే ఇంకొక న్యూస్ని తీసుకురావాలి అని చెప్పి దీని వెనకాల వేరే వాళ్ళ హస్తాలుండి కావాలని ఏమైనా చేయిస్తున్నారేమో అనే డౌట్ కూడా నాకుంది. నేను ఇవన్నీ ఉన్నాయని చెప్పట్లేదు, నా డౌట్స్ వరకు చెప్తున్నాను అంతే, ఇవన్నీ మీరు నమ్మాలని కూడా లేదు. ఇకపోతే పాజిటివ్ పబ్లిసిటీ అయినా నెగిటివ్ పబ్లిసిటీ అయినా పబ్లిసిటీ ఎప్పుడు కూడా పబ్లిసిటీనే. అదేంటండి ఇంత నెగిటివ్గా పబ్లిసిటీ వచ్చినప్పుడు ఆమెకేం యూజ్ అనుకుంటారేమో. ఇక్కడ జనాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది పాజిటివా నెగిటివా అనేది జనాలు కొద్ది రోజులకు మర్చిపోతారు. గుర్తుపెట్టుకునేదల్లా ఒకటే, alekhya chitti pickles, alekhya chitti pickles. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు వరకు కొంతమందికే తెలుసు ఈ alekhya chitti pickles, కానీ ఈ ఇన్సిడెంట్ దెబ్బతో రెండు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలిసిపోయింది, ప్రతి ఒక్క ఇంట్లో చిట్టి పికిల్స్ చిట్టి పికిల్స్. సో ఇది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఒక పబ్లిసిటీ అయితే వచ్చేసింది. ఒక రెండు వారాల తర్వాత ఇదంతా మర్చిపోతారు జనాలు. ఆ ఈవిడ కూడా ఈ వెబ్సైట్లు అన్నీ కూడా ఓపెన్ చేస్తుంది. అప్పుడు ఇంత జరిగింది, alekhya chitti pickles ఎట్టుంటాయో ఒక్కసారి ట్రై చేస్తే పోలా అని చెప్పి ఖచ్చితంగా కొనే జనాలు కూడా ఉంటారు. సో పాజిటివ్ నెగిటివ్ అని పక్కన పెట్టేస్తే పబ్లిసిటీ పబ్లిసిటీనే ఎంతో కొంత ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాబట్టి వీళ్ళే కావాలని మొత్తం ప్లే చేస్తున్నారా అని కూడా నాకు డౌట్ ఉంది. మళ్ళీ ఇవన్నీ నిజాలు నిజాలు కాదు అని కాదు, నా డౌట్స్ చెప్తున్నా. మీరు డౌట్లు డౌట్లు లాగే చూడండి అంతే, అంతకుమించి ఇంకేదో ఆలోచించేసి భజనా బృందం అంతా వచ్చి కామెంట్ సెక్షన్లో నన్ను అంతా ఆడేసుకోబాకండి. సో ఇది ఇలా కూడా జరిగి ఉండొచ్చు అనే ఒక డౌట్ అంతే. ఏదైతే ఏమి మొత్తానికి చాలా తక్కువ టైంలో అయితే ఒక మంచి స్థాయికి చేరుకున్నారు వీళ్ళు, అలాగే చిట్టి పికిల్స్ కానీ వీళ్ళందరూ. కానీ కర్మ అనేది వెంటనే తిరిగి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏం జరుగుతుందో అసలు ఈవిడ ఈ వీళ్ళందరూ అంటే ఎవరినైతే ఈవిడ మాటలతో ఇలా ఇబ్బంది పెట్టిందో వాళ్ళందరూ కూడా ఒకటే అడుగుతున్నారు, వీళ్ళు తలుచుకుంటే కోర్టులో కేసు వేయొచ్చు అనొచ్చు, ఇదంతా ఎందుకు, ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా వెళ్ళి కోర్టులో కేసు వేస్తే సరిపోద్ది కదా అని. బట్ ఎవరైనా ఒకటే అనుకుంటారు, ఆడవాళ్ళు ఎంతో కొంత వాళ్ళ చేతుల మీద కష్టపడి లైఫ్ కొనసాగిస్తున్నప్పుడు ఎవ్వరూ వాళ్ళ నోటి మీద కొట్టాలనుకోరు. కాకపోతే వీళ్ళు ఒక్కటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ముందుకొచ్చి చేసిన దానికి మాకు సారీ చెప్తే చాలు అని. బట్ దీనికి కూడా ఈవిడ అసలు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు. బట్ ఇంతకీ రెస్పాండ్ అవుతుందా కాదా అన్న విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనమైతే వేచి చూడాల్సింది. లాస్ట్ నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, పచ్చళ్ళు ఏంటంటే పచ్చళ్ళు ఊరగాయలు మన ఇంట్లో వాళ్ళకి తెలియనివా అసలు? ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా మనం ఆన్లైన్లో కొనాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లోనే మన అత్తలకో అమ్మమ్మలకో నానమ్మలకో ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. అంతెందుకు ఇది కూడా లేదు అంటే ఎన్ని అంగళ్ళు లేవండి మన దరిదాపుల్లో. సో మనం వెళ్ళి హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి బేరం ఆడు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ బాగలేదా టేస్ట్ వెళ్ళి మళ్ళీ అడగొచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఆఫ్లైన్లో కొనుక్కోవడంలో ఎందుకు ఈ ఆన్లైన్ ఇదంతా మనం కొని మనం వాళ్ళని సెలబ్రిటీస్ చేసి ఇదంతా అవసరమా? సో ఇది నా ఉద్దేశం. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.